ఈరోజు ఏదైతే 76వ వార్డులో హౌసింగ్ బోర్డు పార్కు, అల్లూరి సీతారామరాజు పార్కు సుమారుగా 10 కోట్ల రూపాయల వ్యయంతో అక్కడ పార్క్ నిర్మాణం చేయడం జరుగుతుంది. పార్కుకు సంబంధించి గత సంవత్సరం నుంచి కూడా ఏదైతే ప్రధాన వర్క్ ఏదైతే ఉందో గ్రీనరీ డెవలప్ చేయడం కానీ, అదేవిధంగా వాటర్ సంబంధించి కేబీఆర్ నుంచి వాటర్ లైన్ వేసే విధానం కానీ, ఏదైతే వై జంక్షన్ దాటిన తర్వాత ఒక ప్రైవేట్ వ్యక్తి సైట్ నాది ఉందని చెప్పేసి ఆయన వాటర్ లైన్ వేయకుండా ఆపేయడం వల్ల ఏదైతే మొక్కలు వేసామో హౌసింగ్ బోర్డ్ పార్క్లో మొక్కలను కూడా చనిపోయే పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఈరోజు SE GovindaRao గారిని తీసుకెళ్ళి అన్నీ కూడా పరిశీలన చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో 15 రోజుల్లో పార్కు పూర్తి చేయమని చెప్పేసి కింద సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎస్సీ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే మనం దానికి సంబంధించి పార్క్లో అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ పెట్టాలని మన శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ గారు ప్రతిపాదన చేయడం, అది కమిషనర్ గారికి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అల్లూరి సీతారామరాజు పార్క్గా నామకరణం చేసి పార్కు ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 లోపు పార్క్ను ఓపెన్ చేయాలని చెప్పేసి అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా కూడా హౌసింగ్ బోర్డు పార్క్తో పాటు పక్కన డైరీ కాలనీ 1, డైరీ కాలనీ 2లో కూడా 2 పార్కులు దానికి సైమంటేనియస్గా దాంట్లో children play equipment, gym item కూడా ఆ పార్కులో ఏర్పాటు చేయడం, పిల్లలు ఆడుకోవడానికి ఆట వస్తువులు కూడా దాంట్లో ఏర్పాటు చేసి దాంతోపాటు స్కేటింగ్ కూడా ఏర్పాటు చేయడం, యాంపీ థియేటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అన్నీ కూడా పరిశీలన చేసి పూర్తి స్థాయిలో సుమారుగా 85% వర్క్ పూర్తయింది. వాటర్ వస్తే 100% కూడా పని పూర్తయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి త్వర త్వరగా పూర్తి చేసి ఇది ప్రజలకి అంకితం చేయాలని చెప్పేసి అధికారులకి ఎమ్మెల్యే గారి ద్వారా నేను చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో పార్కు సంబంధించి ఏదైతే జిల్లా మంత్రి గారిని కానీ లేదంటే టూరిజం మంత్రిని కానీ తీసుకొచ్చి పార్క్ ఓపెన్ చేయించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది. అది కూడా పరిశీలన చేసి త్వరలోనే పార్క్ను ఓపెన్ చేయాలని చెప్పేసి నేనైతే అధికారులు కోరడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎందుకంటే సుందరవంతంగా సుమారుగా 5.5 ఎకరాల్లో మనం గాజువాక ప్రాంతంలో ఎక్కడ కూడా అంత విశాలమైన ప్రాంతం లేదు. పార్క్కి మంచి ఆహ్లాదకరంగా ఉన్న ఈ గంగవరం పోర్టుకి, అదేవిధంగా స్టీల్ ప్లాంటు ఈ దగ్గరలో హౌసింగ్ బోర్డు కాలనీ 76 వార్డులో హౌసింగ్ బోర్డు కాలనీ ఓపెన్ చేసి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అది ఒక ఆహ్లాదకరంగా సాయంత్రం అయితే అదేవిధంగా సెలవుల రోజుల్లో పార్క్ని అందరూ కూడా ఉపయోగించుకున్నట్టుగా అదే పార్కు తీర్చిదిద్దే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియపరుస్తున్నాను.